నలభై సార్లు చొప్పున నలభై ఒక్క రోజు పదకొండు సార్లు చొప్పున పారాయణ చేసుకుంటే సంపూర్ణ ఆరోగ్యముని ప్రసాదిస్తున్నారు స్వామివారు. అలాంటి ఘట్టాన్ని ఇంకొకసారి చదివి ఆ స్వామివారిని వేడుకుందామమ్మా మనందరికీ ఆరోగ్యం ప్రసాదించమని.
వరాహస్వామి భక్తురాలు వకుళ మాతను చేరెనుగా.
ద్వాపరయుగమున యశోద మాతకు ఇచ్చిన వరమే గుర్తొచ్చే.
అమ్మాయనకు ఆర్తిక పిలచి వకుళ మాత ఎదుటను నిలచి.
తల్లి తండ్రి లేని వాడను నీదు బిడ్డగానే వచ్చినాడను.
ముంగిట నిలచిన స్వామిని చూచి తల్లి మనసు తల్లాడిల్లి.
తల మీదున్న గాయము చూసి తల్లి కనులే చెమ్మాగిల్లే.
స్వామిని తీసుకులోనికి వెళ్ళి వనమూలికలు అన్నీ తెచ్చి.
బిడ్డ తలపై పట్టు వేసి చీర చింపి కట్టు కట్టి.
పాలు పళ్ళు స్వామికి ఇచ్చి పక్కన తానే కూర్చొని.
వింజామరతో వీచుకు స్వామికి కడుపు నిండుగా పెట్టెను తల్లి.
శ్రీనివాస అంటూ పిలిచి పరమానందము పొందెనుగా.
వకుళ మాత తల్లి వడిలో సేద తీరెను పరమాత్మ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
మా చెప్పే మాటలు అందరూ అనవలసిందిగా కోరుతున్నాము. ఈ ఆరోగ్య ఘట్టము పారాయణ ఫలితము మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా శాంతులతో సంతోషంగా ఉండగలందులకు
ఈ ఆరోగ్య ఘట్టము పారాయణ ఫలితము మనమందరము సంపూర్ణ ఆరోగ్యవంతముగా సుఖశాంతులతో సంతోషంగా ఉండగలందులకు
మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు
మన గురుమాత తలపెట్టిన కార్యక్రమములు దిగ్విజయంగా కాగలందులకు
దిగ్విజయంగా కాగలందులకు మనస వాచ బ్రహ్మణ శ్రీనివాసుల పదసాక్షిగా మన సభ్యులైన తడవర్తి శ్రీనివాసునికి
మన సభ్యులైన సర్వతి శ్రీనివాసునికి చంద్రమ్మ చంద్రవతికి
గ్రంథి చంద్రవదనికి కన్నా లక్ష్మికి సంపూర్ణ ఆరోగ్యముని ప్రసాదించి
లక్ష్మికి సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించి సుఖశాంతులతో
సుఖశాంతులతో సంతోషంగా ఉండగలందులకు మనస వాచ కర్మణ శ్రీనివాసుల పదసాక్షిగా వేడి ఆంజనేయ స్వామి పదసాక్షిగా
సంతోషంగా ఉండగలందులకు మనస, వాచ, కర్మణ, శ్రీనివాసుల పదసాక్షిగా సాక్షిగా
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఈ పారాయణ ఫలితం సమర్పయామి.
ఇక్కడికి మన సభ్యుల్లో రాలేని వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం ప్రసాదించుగాక.
తదాస్తు తదాస్తు తదాస్తు.